దాని పక్కన ఉండే దేవాలయం. ఆ దేవాలయంలో మనం ఈ రోజు ఎట్లాగైతే సామూహికంగా చేస్తున్నామో అట్లాగే ఆ మహారాజు అందరితో పాటుగా తాను కూడా ఈ యొక్క సత్యనారాయణ వ్రతాన్ని చేస్తూ ఉన్నాడట. చేస్తున్న సమయంలో ఏమైందట, మరి పొరుగురు పట్టణం నుంచి వేరే ఊరు నుంచి వస్తూ వ్యాపారం చేసుకుంటూ సాధు అని పేరు కదా, ఆయన పేరు సాధు, వైశ్యుడు అంటే కోమటోడు, కోమట్లు వ్యాపారం ఊరు ఊరు తిరిగి చేసుకుంటూ ఆ యొక్క ఊరికి వచ్చాడట. ఆ ఊరికి వచ్చినప్పుడు ఆ దేవాలయంలో ఇట్లాగే తోరణాలు కట్టినారట. మరి సంతాపన చేస్తూ ఉన్నారట. టెంట్ వేశారు, బాగా పందిర్లు వేశారు, ఏమో జరుగుతున్నది. ఇప్పుడైనా దేవాలయంలో శ్రీరామనవమి వస్తుంది. వచ్చినప్పుడు టెంట్ వేసినప్పుడు పోయేటోళ్ళు అక్కడ ఇక్కడ ఉండేవాళ్ళు ఒక వారం పది రోజుల ముందు మనం మొదలు పెడితేనే ఇక్కడ చేస్తున్నారు అనుకుంటారు. అవునా కాదా? మనం బాగుందంటే ఎన్ని రోజుల ముందు మనం ఇల్లు శుద్ధి చేయడం ప్రారంభిస్తాము? పదిహేను రోజుల ముందు నుంచి ఇల్లు శుద్ధి చేయడం, పక్క పక్కలు వండుకోవడం, దాన్ని మొత్తం ప్లాన్ వేసుకుంటాం. మరి మన దేవాలయంలో జరిగే సీతారాముల కళ్యాణం కానీ శివరాత్రి కానీ ప్లాన్ వేయం మనం. ఎందుకు వేయమంటే మాది కాదు కదా. ప్లాన్ వేస్తామా? వేయం. ఎందుకు వేస్తాం? అంతా రెడీ ఉంటే టైం మీద వచ్చి కూర్చుంటాం, కాకపోతే కొంచెం పెత్తనం చేస్తాం. మరి గ్రౌండ్ వర్క్ ఎవరు చేయాలా, డబ్బులు ఎవరు వస్తాయి, ఎట్లా చేయాలా అనే ఆలోచన మనకు ఉండాలా? లేదు, మన తోటి కాలేదు, తోటి దగ్గరికైనా పోయి తేవాలి కదా, అది కాదు. ఉంటేనే కాబట్టి లేదు, నేను చేస్తామయ్యా. తోరణాలు ఎవరు కట్టాలా? మూడు గంటలకు మధ్యాహ్నం పొద్దున పన్నెండు గంటలకు ఫోన్ చేస్తే శ్రీశైలం అనే పిల్లగాడు, దాసుడు పిల్లగాడు, వారికి అంటే ఆయనకి ఎంత శ్రద్ధ ఉంటుంది. శ్రద్ధ ఉంటే నీకు పని అయితే, శ్రద్ధ లేకపోతే పని కాదు స్వామి. ముట్టుకొచ్చి కూర్చొని కాళ్ళు ఎగిరేస్తారంటే మీకు పనులు కావు. భగవంతుడు రచించాడు, నేను రచిస్తానేమో, నీ పిల్లలు రచిస్తానేమో, నీ పిల్లలు రచిస్తారేమో. భగవంతుడు రచించాలా? భగవంతుడు మెచ్చుకునే పని చేయాలా, నొచ్చుకునే పని చేయకూడదు. భగవంతుడు ఎట్లా మెచ్చుతాడు? నువ్వు ఆయనకు అంకిత భావంతో చేయాలా, నేనేం చేయాలా స్వామి అని సరెండర్ కావాలా. మనం ఎట్లా చేద్దామని సరెండర్ కావాలా. రెడీ అయిన దానికి నువ్వైనా వస్తావు, అయినా వస్తావు, నీకే ప్రత్యేకం అది. సాయి ఉద్యోగం చూడండి, రాత్రిపూట ఉంటారు, పొద్దుగాల గంట రాసి మరి అభిషేకం చేయడానికి సహాయపడతాడు. సహాయం ఉద్యోగం పడతాడా? పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర తెస్తారు. మనం ఎంత వచ్చుకొని చీమలు వచ్చి ఎందుకు చెప్తున్నానంటే మనకు కూడా శ్రద్ధ ఉండాలని చెప్తున్నాను. ఒకరు చేయాల్సి తగినంత కళ్యాణ్ నీళ్ళు లేవు మన దగ్గర, మరి బోరు రాదు, ఎట్లా చేయాలా? కళ్యాణ్ మీరందరూ వచ్చి నీటి కూర్చున్న కాడికి వచ్చేదానికి వచ్చిందంటే ఈ తోరణాలు కట్టాము రాత్రి మరి పదైంది మాకు. తోరణాలు పిల్లలు మామూలుగా అక్కడికి వెళ్ళి సంచి లేకపోతే ఓ షాపుకి పది రూపాయలు పెట్టి సంచి ఆయనకేం పట్టాడు, కూర్చొని కూర్చోలేక ఆయనకేమంటే శ్రద్ధ ఉన్నది, దేవుడి మీద భక్తి ఉన్నది, నాకు భగవంతుడు మేలు చేస్తాడనే ఆలోచన కలిగి ఉన్నాడు. మనం చెప్పిన మాటని అయ్యారు నువ్వు చెప్పినప్పటి నుంచి మారాను అయ్యారు, మళ్ళీళ్ళప్పుడు తిరుగుతలేను, ఆక్షేప తీర్చేప తిరుగుతలేను, గుడిలో సేవ చేయడానికి వస్తున్నా. నేను రెండు వందలు రీఛార్జ్ పెడితే ఉంచుకోవాలి అంటే రెండు వందలు రిటర్న్ పెట్టి అన్నా. ఎటువంటి భక్తి అది? ఆ భక్తిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అటువంటి వాడిని మనం మెచ్చుకోవాలి. ఐదు వందలు ఇచ్చి రూపాయి ఇచ్చి నేను ఇచ్చాను, అంతిచ్చాను, ఇంతిచ్చానని చెప్పుకోవడమే తప్ప ఎన్నడన్నా చెప్పకుండా మనం చేశామా? చెయ్యగలగాలి. అప్పుడు నీవు భక్తుల్లో అగ్రగణ్యుడివి. అప్పటిదాకా నువ్వు భక్తి కింది స్థాయిలోనే ఉన్నావు. ఆరే చదువుతున్నావు, నువ్వు టెన్త్ చదవాలా? టెన్త్ చదవాలంటే శ్రద్ధ కావాలా? ఈ కార్యక్రమానికి ధనం ఏదైనా మనీ కావాలి, మనుషులు కావాలి. మనుషులు లేకుండా పని అవుతుందా? పని పైసలు ఉన్నంత మాత్రాన పని ఉంటుందని కాదు, మనుషులు కూడా కావాలి. కడిగా నీళ్ళతోటి మరి ఇదంతా తోరణాలు కట్టాము. భగవంతుడు వస్తున్నాడు. భక్తుల భక్తులు వస్తేనే భగవంతుడు వస్తాడు. భక్తుల కోసం భక్తులు బాగుండాలని చేయటం అన్నమాట ఇదంతా. లోకమంతా కళ్యాణంగా ఉండాలి. మరి ఆ విధంగా చేయటం కోసమే ఆ మహారాజు భగవంతుడి మీద భక్తితో చేశాము ఇదంతా. సంపాదన కోసం చేయలేదు. సంపాదన కోసం చేయాలంటే ఈ వృత్తికి ఎందుకు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. సంపాదించుకోవాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. నేనే సంపాదించుకోవాలని మీరు చెప్పరా? ఎట్లా చెప్తారు అంటే అరటి వండు వచ్చి చిన్న చిన్న ముద్దలు చిన్న పిల్లవాడికి అన్నప్రాసన చేసిన వాడికి ఎట్లా అయితే పెడతారు, అట్లా తల్లి పెడుతుందో అట్లా పెడుతున్నావు, మనల్ని ఎవరు తెలుసుకోలేకపోతున్నారు నువ్వు అని అంటున్నాడు. ఒక ఆయన మొన్న హోమానికి వచ్చేసి అంటే చెప్తున్నాడు, ఆయన అనుభూతి పొందాడు హోమంలో. చంద్రాంకులో ఉంటాడు, మార్వాడి ఆయన, మరాఠీ ఆయన. ఆయన పిల్లలు తెలుగు తెలుగు అర్థమే కాదు, పక్కన కూర్చుంటే ఆనందం పొందుతుంది ఆయన. కూర్చొని కూర్చొని ఆనందం పొందలేని స్థితిలో ఉన్నాం మనం. ఆయన తెలుగు రాదు నిజానికి, మనం చెప్పే విషయాలన్నీ మనం నవ్వుతూ ఉంటుంది. నా భార్యకు తెలుగు తెలుగు రాదు కానీ అర్థమవుతుంది అయ్యారు. మీరు చెప్పిన సబ్జెక్టు ఎవ్వరు చెప్పరు. నేను చెప్పిన మాట కాదు, నా అహంకారం కాదు, ఆయన చెప్పిన అనుభూతి మీరు కూడా విన్నారు. మా నాన్న ఎటువంటి అంటే రామభక్తి. తెల్లవారుజామున నాలుగు గంటలకు వెళ్ళిపోయారు. బయలుదేరి రామరాజు చెప్తున్నాడు. అట్లా నింపాడు. రాముడు మనకు జన్మ జన్మతః రామభక్తి ఉంటుంది మనకి. రామ అంటే రోమరోమాంచం ఎట్లా అయితే హనుమంతుడు అవుతుందో మనం కూడా అట్లా అయ్యే స్థితికి రావాలి. మనం రామ అనగానే మన రోమం అంటే వెంట్రుకలు నిక్కపడవాలి. అటువంటి భక్తి మనం ఏర్పరచుకోవాలి. ఆ భక్తి రావాలంటే ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలి. ఏం చెయ్యాలి నేను, నా వల్ల ఏమవుతుంది, నేను ఏం చేయగలను అని అడిగి తెలుసుకొని దాని ప్లాన్ ఏంటిది, ఏం చేద్దామని చెప్పగలిగి అడగగలగాలి. అట్లా అడగగలిగి చేస్తే నీకు అసలు ఎదురే లేదు. భగవంతుని దగ్గరకు వచ్చి కూర్చుంటాడయా, నీకు అసలు సంతోషం ఆనందం నీ ఇంట్లోనే ఉంటాడయా. ఇది భగవంతుని ఇచ్చిన అనుగ్రహం. అందుకని కష్టపడి మనం చేస్తూ ఉన్నాం. అట్లాగే ఆ మహారాజు ఏం చేశాడంట, పందిళ్ళు ఏమించాడు. మహారాజు కనుక ఏం చేయగలడు, డబ్బు ఉంటుంది, అధికారం ఉంటుంది. మన సీఎం అయితే ఏమైనా చేయగలుగుతాడు, కాల్ చేయగలుగుతాడు, మరి కిరోసిన్ చేయగలుగుతాడు, ఏమైనా పదవి ఉంటే పదవి లేని వాడు ఏం చేయలేడు కదా. అట్లాగే ఆ మహారాజు ఏం చేయించాడట, అందరి కోసం స్వామితో వ్రతాన్ని చేయించాడట. బయట వచ్చిన వాళ్ళు, తెలియని వాళ్ళు, తెలియని వాళ్ళు వచ్చి అట్లాగే ఈ వైశ్యుడు కూడా వచ్చాడు. అప్పటిదాకా సత్యనారాయణ వ్రతం గురించి ఆయన తెలియదు. వచ్చి కూర్చున్నాడు. వ్రతమంతా మనమంతా ఎట్లాగైతే వింటున్నామో శ్రద్ధగా ఆ కథనంతా విన్నాడట. విని దాంట్లోని మహత్యాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకున్నాడు. కథంతా అయిపోయిన తర్వాత తీర్థాన్ని ప్రసాదాన్ని తీసుకున్నాడు, భోజనం పెట్టారు, కొంచెం తిన్నాడు. విశ్రాంతి తీసుకున్న సమయంలో మహారాజు వద్దకు వెళ్ళి, స్వామి మహారాజా, అసలు ఈ వ్రతం ఏంటయా అని అన్నట. రాముడికి సీతనే ఉన్నట్టే. కథంతా అయిన తర్వాత రాముడికి అడిగాడట. అడిగితే ప్రశ్న అడిగిన వాడు స్టూడెంట్లు, ప్రశ్న అడిగిన వాడే మంచివాడు వింటున్నట్టు లెక్క. ఆ మహారాజు మరి కష్టపడకుండా చెప్పాడు, అయ్యా ఇది సత్యనారాయణ వ్రతం, దీన్ని సత్యవ్రతం అంటారు. ఈ వ్రతమైతే ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో వారు కోరిన కోరికలు నెరవేరుస్తారు సత్యనారాయణ స్వామి అని చెప్పాడు. చెప్పగానే ఆయనకు ఏమనిపించింది, సంతానం లేదు కనుక నేను కూడా మా ఇంట్లో సత్యనారాయణ చేసుకుంటానని మొక్కుకున్నాడు. అక్కడ మొక్కుకుని అక్కడి నుంచి బయలుదేరినాడు. సెలవు తీసుకున్నాడు, వ్యాపారం చేసుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి తను ఎవరు చెప్తారు ఆయన బయట తెలిసిన విషయాలన్నీ ఎవరు చెప్తాం మనమంతా? భార్య చెప్తాం కదా, నువ్వు కాడికి పోయినా పలానా కాడికి పోయినా ఆయన మరి అయ్యప్ప మాలేశారట, ఆయన బాగా జరిగిందంట, ఇల్లు కట్టుకున్నారట, వాళ్ళు బయట కొట్టుకున్నారట. అట్లాగే సత్యనారాయణ వ్రతం కూడా ప్రచారంలోకి వచ్చినది. అట్లా ఇప్పుడు అయ్యప్ప మాలలు, హనుమంతుని మాలలు, సాయిబాబా మాలలు, మరి విష్ణు మాలలు ఏ విధంగానైతే వచ్చినాయో సత్యనారాయణ స్వామి వ్రతం కూడా మనకు నార్త్ నుంచే వచ్చింది, ఉత్తర భారతదేశం నుంచే. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మాత్రం మనం మరవలేదు, మరిచామా? చేస్తూనే ఉన్నాం. ఆ విధముగా సత్యనారాయణ వ్రతాన్ని గురించి తన భార్యకు లీలావతి ఆమె పేరు ఆమె చెప్పినాక, అమ్మ మనం కూడా మన పిల్లలు ఉంటే సత్యనారాయణ వ్రతాన్ని చేసుకుందాం అని చెప్పారు. ఆమె కూడా ఇలాగే చెప్పింది, సరేనా మీరు ఎట్లా చెప్తే అట్లా అని అన్నారు. కొంతకాలం జరిగింది. స్వామివారి కృపా కటాక్షముల చేత వారికి కూడా సంతానం కలిగిందట. సంతానం కలిగి ఒక పుత్రిక జన్మించినట. పుత్రిక ఎట్లా ఉందట అంటే పిల్లల మల్లెపూల ఉందట. ఉండడం వల్ల ఆ బిడ్డ కళావతి అని పేరు పెట్టారు. బిడ్డ పుట్టిన సంతోషాన్ని బట్టి మర్చిపోయినాడు. మనం ఏం చేస్తాం, ఉద్యోగం వచ్చిందనుకో, స్వామి ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి కొండకు వచ్చి నీకు స్వామి కిరీటం చేయిస్తాను, నీకు మల్లెపూలు చేయిస్తాను, నేను మొదటి కొబ్బరికాయ కొడతానని చెప్తాం. మనం కార్యక్రమం కాగానే మర్చిపోతాం. అట్లాగే ఆ యొక్క వైద్యుడు కూడా వద్దులే, భగవంతుడు యొక్క కోటంతో అయిందా, మనం కష్టపడింది అయిందా అని అహంకారం చేత మానుకున్నాడట. అట్లా కొంతకాలం వచ్చింది, పిల్ల పెద్దగా పెళ్లికి వచ్చింది, పిల్లలు వివాహం చేయవచ్చు. ఆ విధంగా అమ్మాయికి లగ్నం చేయాలని వివాహాన్ని చేయడం ఏం చేశాడంట, వరుడు కోసం వెతికాడు. వరుడు ఎట్లాంటి వాడు కావాలి, పిల్లలకి వరుడు కావాలి, మరి సంపద అంతా పిల్లలకి వేయాలి, మరి ఒకటే కూతురు కనుక ఇలాంటి వాడిని వివాహాని కోసం వరుడు వెతికి వివాహాన్ని కూడా అత్యంత వైభవంగా చేశాడు. తన పరమతికి తన యొక్క వైభవానికి మరి మంచి వైభవంగా చేశాడు. అన్నప్రసాదాలు బాగా ఇచ్చాడు, ధూమ్ధాంగా పెళ్లి చేశాడు. సత్యనారాయణ వ్రతం మాత్రం మార్చాడు. అందుకే వైశ్యులు కదా సత్యనారాయణ వ్రతం ఎప్పుడు చేస్తారో తెలుసా? మనం ఏం ముందు చేస్తాం, తర్వాత ఇంట్లో చేస్తాం, అలా ఫస్ట్ ఇంట్లోనే చేస్తారు పెళ్లి కాగానే మన వర్షం తాగేవాళ్ళని. వైశ్యులు పెళ్లి కాగానే మల్లెపల్లిలోనే సత్యనారాయణ వ్రతం అట్లా వచ్చినది. ఆ విధంగా వ్రతం చేసేవారు. ఆయన వ్రతం చేయలేదు, వదిలిపెట్టాడు. కొంతకాలం జరిగి అమ్మాయికి ఎంత వయసు వచ్చింది, పెళ్లి చేశాడు. మంచి అల్లుడు తీసుకొచ్చాడు, ఇద్దరు వారిని తీసుకొని వచ్చి పెళ్లి చేశారు. అప్పుడు ఎప్పుడు చేసేవారు పెళ్లిళ్ళు అంటే అష్ట వర్షే భవేత్ కన్య, ఎనిమిది సంవత్సరాలు ఉన్న అమ్మాయిని కన్య అంటారు. అందుకే కన్య పూజ తొమ్మిది సంవత్సరాల లోపే పూజ చేస్తారు. తర్వాత ఉన్నది కన్య కాదు, స్త్రీ. కన్య పూజ అంటే కన్యకి పెళ్లి చేస్తారు. కన్యాదానం అంటే అప్పుడు ఎనిమిది సంవత్సరాలు. శాస్త్రం చెప్పిన ప్రకారం కన్యాదానం అంటే ఎనిమిది సంవత్సరాలు చేసేది. తర్వాత అయితే స్త్రీ అది కూడా కన్యాదానంలోకి వస్తుంది. ఇప్పుడు వయస్సు విధంగా వచ్చినప్పుడు పద్దెనిమిది సంవత్సరాల వయస్సు మన గవర్నమెంట్ నిర్ణయించింది. పూర్వం శాస్త్రం మాత్రం బాల్య వివాహాలు చేసేవారు. ఆ విధంగా అమ్మాయికి పెళ్లి చేసి మరి ఇంకొకటే ఉంచుకున్నాడు బిడ్డను అల్లుడు. ఆ విధంగా ఉన్న సమయంలో ఆస్తి కావాల్సిన ఎంత పిల్లగాడు కూడా చిన్న వయసు వాడే ఉంటాడు, పదో పన్నెండు ఉంటాయి. మరి ఆ పిల్లగాడిని తీసుకొని వ్యాపారం చేద్దామని వేరే ఊళ్ళో పోయినాడు. రత్నసారంపురం అనే పట్టణాన్ని చేరుకున్నాడు. అక్కడ పట్టణంలో ఒక సత్రం అంటే లాడ్జ్లో ఉన్నాడు. ఉండి ఏం చేసినాడు? వ్యాపారం చేసుకుందామని అక్కడ కూర్చున్నాడు. భగవంతుడు ఏం చేశాడు? వీడికి సంతానం అయింది, అయినా వ్రతం చేయలేదు. మరి వీడికి పిల్ల పెళ్లి కూడా చేసినాడు, అయినా వ్రతం చేయలేదు. ఈ పరీక్ష పెడతాడా లేదా? టెన్త్ పరీక్ష రాస్తేనే పాస్ మార్క్ ఇస్తాడు గవర్నమెంట్. అట్లాగే భగవంతుడు కూడా అప్పుడప్పుడు పరీక్షలనే కష్టాలను మనకు కలిగింపజేస్తాడు. ఎందుకంటే భగవంతుడి ముఖానికి భగవంతుడి దగ్గర కావాలని. కష్టం వచ్చిందంటే భగవంతుడి దగ్గర అవుతాం. ఎందుకంటే అయిపోయింది రోగాలు శరీరం దగ్గర పడ్డది, ఇక దేవుడి దగ్గర తిరగాలని తీర్థయాత్ర చేద్దాం, అంత అయిపోయింది, నాకు ఏం లేదు, భగవంతుడి ముఖానికి కాడికి వస్తాను. అట్లా రావాలని కష్టాలు పెడతారు. నీకు రోగం వచ్చిందంటే భగవంతుడి దగ్గర అయిపోయినట్టే లెక్క. పనులు అయిపోయినాయంటే ఒక ఒక సమాన్ పంపించినట్టే. వెంట్రుకలు తెల్లబడతాయంటే ఒక వాయిదా వచ్చినట్టే. కోర్టు నుంచి ఎట్లాగైతే వాయిదా వస్తాయో తీసుకుపోయి లోపల పెట్టడానికి, కళ్ళు పోయినాయంటే ఒక వాయిదా వచ్చినట్టు, పళ్ళు పోయినాయంటే ఒక వాయిదా వచ్చినట్టు, కళ్ళు తెల్లబడ్డాయంటే ఒక వాయిదా వచ్చినట్టు, మోకాలు మరణిస్తాయంటే ఒక వాయిదా వచ్చినట్టు, చెవులు బంద్ అయినాయంటే ఒక వాయిదా వచ్చినట్టు, మాట మాట్లాడుతున్నా మాట్లాడలేదు అంటే ఒక వాయిదా వచ్చినట్టు, తిన్నది అరుగుతుందంటే ఒక వాయిదా వచ్చినట్టే. ఇక అటువైపు ఈ వైపు నీ ప్రయాణం ఎటువైపు? స్వామి దగ్గరికి నీ ప్రయాణం. కనుక స్వామిని నువ్వు మరి నామస్మరణ చేయి. సంసారం నుంచి ఎక్కడున్నా ఎంతమంది చేసిపోయినారు, రాముడు పోయినాడు, కృష్ణుడు పోయినాడు, రామారావు పోయినాడు, మరి ఆ లాస్ట్ కు ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ కూడా పోయినారు. పెద్ద పెద్ద వాళ్ళు తోపు అనుకున్న కూడా పాపలైపోయినారు, భూమిలో కలిసిపోయినారు, చక్రవర్తులే పోయినారు, మనమెంత బతికెంత, మనం కూడా పోతాం కనుక భగవన్ నామస్మరణ అనేటువంటి ప్రధానమైనది కనుక భగవంతుడి నామస్మరణ, భగవంతుడి యొక్క కార్యక్రమాలు, భగవంతుడి యొక్క ఇటువంటి ఈ యొక్క వ్రతాలు చేస్తూ ఉండాలి. ఆ విధంగా చేయలేకుండా భగవంతుడిని పరీక్ష పెడతారని దొంగతనం అంటగట్టి అక్కడ మహారాజు పరిపాలించే మహారాజు వద్ద ఉన్న ధనాగారంలో ఉన్న సొమ్మునంతా దొంగతనం చేయించి అది మూట కట్టుకొని వచ్చి మామూలు ఎక్కడైతే పడుకొని ఉండేదో అక్కడ వేసి మాయమైపోయినారట ఆ యొక్క స్వామివారి యొక్క భటులు. మరి వారిని తరుముకుంటూ వచ్చిన రాజభటులు వీరిని చూసి అక్కడ ద్వారకా మూటలు ధన సంపదంతా అక్కడ ఉండడం చూసి వీళ్ళే దొంగలని వారిని కట్టి బంధించి ఆ మహారాజు వద్ద ప్రవేశపెట్టారట. ఆ మహారాజు ఏం చేశారట, విచారణ కూడా జరిపించారట. ఎందుకని దొంగ సొమ్మంతా అక్కడే ఉంది కనుక విచారణ ఉంటే సాక్ష్యం ఉంది కదా, సాక్ష్యం అంతా అక్కడే ఉంది కనుక ఈ దొంగల కఠిన శిక్ష మొదలు పెట్టండి, వీరిని చెరసాలలో బంధించండి ఆజ్ఞాపించారట. వారిని తీసుకెళ్లి చెరసాలలో బంధించారట. కఠిన శిక్షలు అమలు పరుస్తున్నారట. అంటే భగవంతుని యొక్క వ్రతాన్ని మనం చేయనందుకు మనం జైలు పాలు కావాల్సి వచ్చిందట. ఆ వైశ్యులు జైలు పాలై బాధపడుతూ ఉన్నారు. పడుతూ ఉండగా ఇంటి దగ్గర ఏమైందట, దొంగలు పడ్డారట, ఉన్న సొమ్మునంతా దోచుకుని వెళ్ళారట. దోచుకుని వెళ్ళగా తినడానికి తిండి కూడా లేక బాధపడుతూ ఉన్నారు తల్లి కూతురు ఇద్దరు. మరి భర్తలు ఇద్దరు పోయి వ్యాపారం కోసం పోయినారు. కష్టాలు కూడా వీళ్ళకి తెలియదు కదా, ఇంట్లో ఉన్న సొమ్మంతా దొంగలు పోగా తినడానికి తిండి లేక భిక్షాటన కోసం అంటే అడుక్క తింటూ ఉన్నారు ఇద్దరు. ఆ ఇల్లు ఇల్లు అడుగుతునేవారు. తల్లి పిల్ల అడుగు వస్తే తల్లిని నేను ఆ విధంగా ఉన్న సమయంలో ఒకనాడు ఉదయాన ఆ పిల్ల ఊళ్ళోకి వెళ్ళగా ఒక బ్రాహ్మణోత్తముడు సత్యనారాయణ వ్రతాన్ని చేసుకుంటున్నాడట. మన లెక్కనే ఇంట్లో చేసుకుంటూ ఉండగా అక్కడే కూర్చొని మీరంతా ఎలాగైతే కూర్చొని వింటున్నారో సత్యనారాయణ వ్రతాన్ని, ఆ విధంగానే ఆ పిల్ల కూడా భక్తి శ్రద్ధలతో విన్న తర్వాత అన్నం పెట్టడానికి అక్కడే కూర్చుంటారు. మరి కూర్చొని వ్రతమంతా శ్రద్ధగా విన్నది, కథనంతా విన్నది, తీర్థ ప్రసాదం తీసుకున్నది, భోజనం విన్నది, ప్రసాదము ఇంటికి తీసుకెళ్ళినది. అట్లాగే మనం కూడా ఇంటి వాళ్ళ కోసం ప్రసాదం ఇంటికి వచ్చినాక తీసుకుపోతూ ఉంటాం. వ్రతానికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు చేతగాని వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, మరి రాలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం ఇంట్లో పిల్లలు ఉద్యోగాలు, భర్తలు ఉద్యోగాలు పోతారు, పిల్లలు స్కూల్ పోతారు, వాళ్ళందరూ ప్రసాదం తినరు కనుక మనం వచ్చిన వాళ్ళు ఒక్కరమే కనుక ఆ ప్రసాదాన్ని తీసుకువెళ్ళి ఇంట్లో ఉన్న పిల్లలకి ఇస్తాం, భర్తకి ఇస్తాం, భార్యకి ఇస్తాం. ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని సత్యనారాయణ స్వామి వ్రతం రవ చేశారంటే సత్యనారాయణ స్వామి వ్రతం ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని కొంచెం అన్నా తింటాం. తినడం వల్ల నీ పాపానికి నివృత్తయి నీకు పుణ్యం లభించి ఆ పుణ్యం చేత నువ్వు అనుకునే కార్యక్రమాలు నెరవేరుతాయి. ఆ ప్రసాదం ఇంటికి వస్తే నీకు సత్యదేవుడే నీ ఇంటికి వచ్చినట్టు. ఆ తర్వాత నీ కొత్త కాలానికి నీ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే అవకాశాన్ని, అదృష్టాన్ని, యోగ్యతని ఆ భగవంతుడు నీకు కలిగిస్తాడు. ఆ ప్రసాదం మన ఇంటికి తప్పకుండా రావాలి. ఎవరు కథ చెప్పినా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. చెప్పని వాళ్ళే మనకు, చెప్పని వాళ్ళే బంధువులు అవుతారు, చెప్పిన వాళ్ళంతా మనకు హితులు, వాళ్ళు పుణ్యం సంపాదించేవాళ్ళు. ఎవరైతే సత్యనారాయణ చెప్తారో వాళ్ళ ఇంటికి వెళ్ళి కథలు విని తీర్థప్రసాదం తీసుకొని ఇంటికి కూడా వచ్చి ఆ ఇంటికి ఉన్న తీర్థం ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఆ ప్రసాదాన్ని పెట్టారట. ఆ విధంగా అమ్మాయి తల్లి తీసుకొని వచ్చింది ఆ ప్రసాదాన్ని. తల్లి తీసుకొని వీళ్ళు ఏం చేయాలంటే సత్యనారాయణ స్వామి వ్రతం అంటమ్మా, మన బ్రాహ్మణులు మన ఊళ్ళో ఉండే వాళ్ళు తెచ్చుకున్నారు, మరి మనకు చాలా చెప్పారు, ఆ కథలో చాలా బాగుందమ్మా అని చెప్పిందట. చెప్పగానే తల్లి అప్పుడు గుర్తుకొచ్చింది, మర్చిపోయిన సత్యనారాయణ స్వామి వ్రతం గుర్తు చేశావు తల్లి, భగవంతుడు ఏ రూపంలో గుర్తు చేశానేమో, ఓ సత్యదేవ మమ్మల్ని క్షమించు, నా భర్త పిసినారితనం వల్ల ఆయన అయోగ్యత వల్ల నేను వ్రతం చేయలేకపోయాను, ఆ వ్రతాన్ని నాకు చేయించగలిగే శక్తిని ప్రసాదించు స్వామి, నా భర్త నాకు క్షేమంగా తిరిగి రావాలి, మేము పూర్వ వైభవాన్ని పొందాలి, మా కష్టాలు తొలగిపోవాలని స్వామివారిని ఆర్తితో మొక్కిందట. మొక్కగానే ఆర్తత్రాణపరాయణుడు ఆయన శ్రీమన్నారాయణుడు వైకుంఠవాసుడు భక్త సులభుడు ఆయన శ్రీమన్నారాయణ ఆమె ఆర్తిని ఆమె మొర ఆలకించి అప్పటికప్పుడు బయలుదేరి ఆ మహారాజు కలలో కనిపించి ఎవరి కలలో కనబడితే వారు పిలిపిస్తారో వారి కలలోకి వెళ్ళి ఆ మహారాజు కలలోకి వెళ్ళి, మహారాజా, మీ చెరసాలలో బందీలుగా ఉన్నవారు నా భక్తులు, వారిద్దరు నామాలు వారు వైశ్యులు, వారు నా భక్తులు, వారు దొంగతనం చేయలేదు, వారు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని మరి చేయనందులకు భాగవతాపరాధం చేశారు కనుక వారి మీద కూడా దొంగలుగా చిత్రీకరింపబడ్డారు. వారిని వెంటనే విడిపించు, నిరపరాధులను శిక్షించిన ఫలితాన్ని వచ్చి పాపం ఉంటుంది, దానివల్ల నువ్వు నష్టపోతావని చెప్పగానే ఆ మహారాజు వెళ్ళి చెరసాలలో ఉన్న అప్పటికి దుమ్ము ఎగిరిపోయినట, బట్టలన్నీ మారిపోయినట, సంవత్సరాలు కొట్టయిపోయినాయి. వారందరికీ చురకలు అంటే గుండు మంచిగా చేయించి కొత్త బట్టలిచ్చి వారికి ధనాన్ని అంటే ధనాన్ని ఇచ్చి డబ్బులు ఇచ్చి వస్తువులు వాహనాన్ని ఇచ్చి వారు అన్ని సంవత్సరాలు ఎంతైతే సంపాదిస్తారో అంత ధనాన్ని ఇచ్చి వారు సంతోషపడటానికి వారిని పంపించినారట. ఇది స్కాంద పురాణాంతర్గత రేవాకాండే భగవాన్ శ్రీ సత్యనారాయణ సంప్రదాయం తృతీయోధ్యాయ సమాప్తః. భగవాన్ శ్రీ సత్యనారాయణ భగవానికి.